కవర్ నిండా
ఆ.
అని చూసావా?
ఉమ్.
ఏను ఇవాళ ఏదో చాలా తీసుకొచ్చావు కవర్ నిండా.
నీకు సాయంత్రం పూట నువ్వు ఇంట్లో వంట చేయలేకపోతున్నావు అని చెప్పి టిఫిన్ తీసుకొచ్చా. వస్తా వస్తా
ఇదేం కర్రీ మరి?
చపాతీ కర్రీ కొత్తగా హోటల్ పెట్టారు. హోటల్ అయితే చపాతీ బాగుంది. రాత్రి నేను ఒక చపాతీ తిన్నా, ఈరోజు మీకు కూడా తీసుకొచ్చాను. ఆ, మనం ఇంతకుముందు తెచ్చుకున్న కాడ ముప్పై ఐదు రూపాయలు చపాతీ సైజు తగ్గించారు కదా వాళ్ళు, కర్రీ కూడా తక్కువ కడుతున్నారు కదా.
అవును,
అందుకని వీళ్ళ దగ్గర రాత్రి చపాతీ ఒకటి తిన్నాను, బాగా కర్రీ బాగా కట్టారు. నేను షాప్లో తెచ్చుకుని తిన్నా. ఆ, పైగా చపాతీ వచ్చి ముప్పై రూపాయలు. చూడు అసలు ప్లేట్లో పెట్టి ఎంత పెద్దదో చపాతీ అయితే.
తీస్తా అందుకే.
మనం తెచ్చుకుని ఎంతమంది తెచ్చుకునే దానికి ఇప్పుడు దీని తేడా చూడు. అది ముప్పై ఐదు రూపాయలు చపాతీ, అది వచ్చేసి దాని రేట్ ఎలా ఉంది. ఇది ముప్పై రూపాయలు, కర్రీ ఎక్కువ కట్టారు వాళ్ళు. అప్పుడు క- రెండు చపాతీలకి ఆ పట్ల ఆ కర్రీ కట్టేవాడు ప్యాకెట్లో, సరిపోయేది కాదు కదా మనకి.
అవును అవును,
అందుకని వీళ్ళకి ఇప్పుడు నేనేం చెప్పానంటే, అయ్యా మీరు రేటు పెంచినా పర్లేదు కానీ క్వాలిటీ తగ్గించొద్దని చెప్పా.
అంతే కదా.
ఆ, నేను ఇద్దరు ముగ్గురు చెప్తే వాళ్ళు కూడా పోయి తీసుకోవడం జరిగింది వీళ్ళ దగ్గర.
అబ్బా, చూసారు కదా, చాలా పెద్దగా ఉంది.
చూసావా చపాతీ ఎంత పెద్దదో? అది మనం వెతుక్కోవాలండి, మనం మన తగ్గట్టుగా మనం తెచ్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళు రేట్లు పెంచారు, పని రేటు పెంచినా పర్లేదు, సైజు తగ్గించారు, కర్రీ క్వాలిటీ తగ్గించారు. ఇప్పుడు చూడు వీళ్ళు కర్రీ చూడు ఎంత కట్టారు. వాళ్ళు రెండు చపాతీకి ఇదే కర్రీ కడుతున్నారు. డెబ్బై రూపాయలు పెట్టి తెచ్చుకుంటే వాళ్ళు రెండు చపాతీ, వాళ్ళ మూడు చపాతీలు అయితే ఈ రెండు చపాతీ
అసలు చూడు, కూర అయితే చాలా కట్టారు.
ఆ, కర్రీ చూడండి, ఆనియన్స్ కూడా కట్టారు. ఇప్పుడు వీళ్ళకి ఏం చెప్పానంటే నేను, మీరు ఇలాగే మెయింటైన్ చేస్తే మీ హోటల్ బాగా రన్ అయ్యిద్ది, కాకపోతే నీకు రేటు గిట్టుబాటు కాబట్టి రేటు పెంచుకుని కానీ క్వాలిటీ మటుకు తగ్గించద్దని చెప్పారు. చాలామంది ఏం చేస్తున్నారు, రేటు పెంచుతున్నారు, క్వాలిటీ తగ్గిస్తున్నారు. రేటు పెంచినప్పుడు క్వాలిటీ ఉంచాలి కదా, క్వాలిటీ తగ్గిస్తే ఎవరు పోతారు?
అవును, పెంచిన రేటు తగ్గట్టు ఆ టేస్ట్ అలాగే ఉంచితే తినడానికి ఇష్టపడతారు.
అందుకనే నేను ఆ,
రేటు పెరిగేసరికి క్వాలిటీ తగ్గిస్తున్నారు, దాంట్లో టేస్ట్ అన్నీ ప్రతి ఒక్కటి తగ్గి.
చూశారుగా చపాతీ ఎంత పెద్దదిగా ఉందో. అది చపాతీ కొన్నిసార్లు ఏంటంటే గట్టిగా చేస్తాడు, మరి అదే గట్టిగా ఉంటుంది ఏంటంటే తింటే కడుపు నొప్పి వస్తుంది. ఇది మెత్తగా ఉంది చపాతీ. కర్రీ చూడు భలే, కర్రీ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. సూపర్. వీళ్ళకి అదే మాట చెప్పాను నేను, ఇదే విధంగా మెయింటైన్ చేయండి సక్సెస్ అవుతారని చెప్పాను.
టేస్ట్ ఎలా ఉంది మా?
సూపర్గా ఉన్నాయి. ఆ రెండు చపాతీ ఒక చపాతీ సైజు ఒకటే.
అవును,
మనం తెచ్చుకుని డెబ్బై రూపాయలు పెట్టుకుని తెచ్చుకుంటున్నాం కదా, అది ఎత్తుక్కొని మనం కొత్తగా ఎక్కడ పెడతారో చూసుకొని ఒకసారి చూడాలి ఎక్కడైనా సరే.
అదొకటి. మా వారు ఎక్కడైనా కొత్తగా హోటల్ పెట్టారంటే ముందు ట్రై చేస్తాడు. అంటే ఎప్పుడైనా తీసుకొచ్చుకోవడానికి ముందు ట్రైల్ వేస్తారు. వేస్తే నచ్చే నచ్చిందనుకో మాకు ఇంట్లో కూడా తీసుకొస్తాడు.
నేను తింటమే కాక పది మంది పబ్లిసిటీ చేస్తాను ఆ షాప్ దగ్గరికి వచ్చే వాళ్ళకి.
అంతే కదండి, మంచి హోటల్ ఉన్నప్పుడు నలుగురు చెప్తే వాళ్ళు కూడా ఇష్టంగా తీసుకెళ్తారు. డబ్బులు వేస్ట్ పోకుండా తింటారు కదా.
ఇది మా ఊర్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురు పామూరు రోడ్డు, ఆడ పెట్టారు కొత్తగా.
గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురంటే కొంచెం ముందుకు పోవాలి, సెంటర్లో కాదు.
ఇదండి మా ఈ పూట డిన్నరు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు మా.
అందరే బాయ్. చపాతీ సూపర్.